Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి అద్భుతమైన హెయిర్ ప్యాక్ చూద్దాము. హెయిర్కి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెయిర్కి అద్భుతంగా పనిచేసేవి అనమాట. కాబట్టి లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ఎవరైతే హెయిర్ మాకు బాగా పెరగాలి, చక్కగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ట్రై చేసేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ ఒక గ్లాస్ వరకు తీసుకోండి. తర్వాత ఇవి ఏంటంటే కలోంజీ గింజలు అనమాట. కలోంజీ గింజలు అనేవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. నల్ల నువ్వులు వేరు, కలోంజీ వేరు అనమాట. ఇవి హెయిర్కి ముఖ్యంగా బాగా వాడతారనమాట. హెయిర్ ఊడిపోవడం కానీ, రాలిపోవడం, చిట్లు పోవడం ఇలాంటి ఏ సమస్యలు లేకోకుండా హెయిర్ గ్రోత్ మంచిగా ఉండడానికి, తల జుట్టు సమస్య అనేది లేకోకుండా జుట్టు బాగా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక మనకి కలోంజీ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. కాబట్టి వేసుకోండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే నెక్స్ట్ మెంతులు కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి. డాండ్రఫ్ కానీ ఏదైనా ఉన్నా సరే, అలాగే తల శుభ్రంగా ఉండడానికి, అలాగే తల జుట్టు సమస్యను పోగొట్టడానికి, హెయిర్ చక్కగా కుదుల నుంచి చివరి వరకు చాలా పొడవుగా ఉండడానికి, ఇది మందంగా పెరగడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి బాగా ఉపయోగపడతాయి. అలాగే నెక్స్ట్ లవంగాలు కూడా అంతే, కలోంజీ దా తర్వాత మెంతులు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. అలాగే లవంగాలు కూడా మినిమం ఒక పది వరకు వేసుకోండి. లవంగాలు కూడా చాలా చాలా జుట్టు పొడవుగా పెరిగేలా చేయడానికి, సిల్కీగా పెరిగేలా చేయడానికి ముఖ్యంగా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, జెంట్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి లవంగాలు అనేవి. కాబట్టి ఇవి వేసేసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే రోజ్మెరీ లీవ్స్ అనమాట. ఇవి ఏంటంటే చూడడానికి కొంచెం గడ్డిలాగా ఉంటాయి కానీ నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక జుట్టుకి పనిచేస్తాయి అనమాట. జుట్టు అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. ఇది కూడా చాలా తక్కువ రేటే ఉంటుంది. మినిమం మనకి ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ కన్నా ఎక్కువ ఉండదన్నమాట. జుట్టు చాలా చాలా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక రోజ్మెరీ లీవ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి దీన్ని కూడా మీరు ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ కరివేపాకు రబ్బలను కూడా చక్కగా కొంచెం తీసుకోండి, శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కరివేపాకు కూడా నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక జుట్టుకి పనిచేస్తుంది అనమాట. జుట్టు అనేది మంచిగా పెరిగేలా చేయడానికి, కుదురు నుంచి చివరి వరకు బాగా పొడవుగా పెరిగేలా చేయడానికి, మందంగా పెరిగేలా చేయడానికి అయితే కనుక కరివేపాకు అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే కరివేపాకులో ఉన్న పోషకాలు అనేవి జుట్టుకు అందితే మనకి జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. ఫాస్ట్గా పెరుగుతుంది, రిజల్ట్ కూడా చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది. చూస్తారు కదా, ఇందులో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా చాలా తక్కువ రేట్ అనమాట. బాగా హెయిర్కి ఉపయోగపడేవి వేసాను. ఇప్పుడు వీటిని మీరు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసిన తర్వాత మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే బాగా మరిగించుకోవాలన్నమాట. ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లో బాగా కలుస్తాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా వేడి చేసుకోవాలి.
ఇందులో యూజ్ చేస్తున్న అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ అనమాట. హెయిర్కి బాగా యూజ్ అయ్యే యూజ్ చేస్తాను కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్కటి వేసుకోవడానికైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఏది కూడా స్కిప్ చేయొద్దు. అన్నీ బాగా యూస్ఫుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను యూజ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలా మనం మరిగించుకుంటూ ఉండంటే వాటర్ కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు కొంచెం వేడి చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి మీరు ఓన్లీ వాటర్ని మాత్రమే తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ని మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా మనం యాడ్ చేసుకుందాము. అదేంటంటే vitamin E oil. Vitamin E oil కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి యూస్ చేయండి. ఒకవేళ మీకు విటమిన్ ఈ ఆయిల్ పడదు, ఇంతకుముందు యూస్ చేసాం కానీ మాకు పడలేదు అనుకుంటే కనుక వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అనమాట. విటమిన్ ఈ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసేసుకోండి. కుదుల నుంచి చెవుల వరకు అప్లై చేసేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంచుకొని తలస్నానం చేసేయండి. ఇలా వారానికి రెండు రోజులు కనుక చేసినట్లయితే హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. నల్లగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది కాబట్టి మినిమం త్రీ మంత్స్ యూస్ చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.